చాలా కాలాతీతమైంది. ఇప్పుడు ఆయనే చెప్పారు ఎంత ఎంత టైం తీసుకున్నారు. అలాగే మన రాజ్యాంగం కూడా the biggest constitution in the world, ప్రపంచంలో అతిపెద్ద రాజ్యాంగం. ఎన్నో దేశాల నుంచి మనం అన్నీ కూడా సమకూర్చుకున్నాం. ఎందుకంటే ఆ సమకాలీన రాజకీయ, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక, లింగ, ప్రాంతీయ ఇన్ని సమస్యల్ని తీసుకుని మనం ఆ రాజ్యాంగాన్ని సమకూర్చుకున్నాం. ఆ రాజ్యాంగంలో ప్రియాంబుల్ అనేది చెప్పారు. అది మానవ శరీరంలో ఏదైనా సరే ఒక జీవరాశికి ఆత్మ ఎటువంటిదో ఆ ప్రియాంబుల్ అనేది అటువంటిది, ఆ పీఠిక అనేది తెలియజేశారు. మరి అటువంటి నిస్వార్థపరులైనటువంటి మహానుభావులు ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. వారు మన దేశ భవిష్యత్తు గురించి ముఖ్యంగా మూడు వాటి మీదే ఎక్కువగా చెప్పారు. అందులో ఒకటి ప్రాథమిక హక్కులు, రెండు ప్రాథమిక విధులు, మూడు directive principles of state policy, ఆదేశిక సూత్రాలు. ఇవి ముఖ్యమైనటువంటివి అనమాట. మనం అందరూ కూడా ప్రాథమిక హక్కుల గురించి పోరాడుతున్నాం. Fundamental right, this is my fundamental right అంటున్నాం. Where is your you are you practicing your fundamental duty? మీ యొక్క ప్రాథమిక హక్కులతో పాటు మీ ప్రాథమిక బాధ్యతను కూడా మీరు మర్చిపోకూడదు. మనకి ఎన్నో ఉన్నాయి ప్రాథమిక బాధ్యతలు. ఆ ప్రాథమిక బాధ్యతల్లో మన పరిసరాల పరిశుభ్రత కూడా ఒకటి. ఎవరు వారి పరిసరాలను పరిశుభ్రత, అలా ప్రాథమిక బాధ్యతలు ఉన్నాయి. మూడవది directive principles of state policy, ఆదేశ సూత్రాలు. విద్య, వైద్యం అనేది ప్రభుత్వానికి ఒక భారం అయినప్పుడు, వైట్ ఎలిఫెంట్ అయినప్పుడు, ఒక ఐరావతం అయినప్పుడు దాన్ని మనం ఏ విధంగా చేసుకోవాలి? అసలు అది రాజ్యాంగంలో ఏంటంటే ఆదేశ సూత్రాల్లోనే తెలియజేశారు. విద్య, వైద్యం అనేది చాలా ముఖ్యమైనవి ప్రతి మానవుడికి. మనందరం కూడా జీవరాశులం కాబట్టి అందరం కూడా ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఆరోగ్యమే మహాభాగ్యం. అలాగే విద్య, విద్య లేనివాడు వింత పశువు. ఈ రెండు కంపల్సరీగా ఉండాలి అని తెలియజేసింది. ఈ మూడు కూడా ముఖ్యమైనవి. అదేవిధంగా ఎంతోమంది మహానుభావులు మరి మనకి అందజేశారు. అందులో చేయవలసిందంటే వాళ్ళందరూ వెళ్ళిపోయారు, మిగిలి ఉన్నవారు. ఈ మిగిలి ఉన్న వారికి ఏంటంటే good bricks of the nation, C Rajagopal చెప్పారు. ఈ జాతి నిర్మాణం ఈ పునాదుల మీద, ఆ పునాదులు ఎవరంటే మీరే, యువత మీదే ఉందన్నారు. అన్నింటినీ కూడా పరిరక్షించవలసినటువంటి బాధ్యత మీ మీదే ఉంది. కాబట్టి అందరూ కూడా యువత బాధ్యత మీ మీద ఉంది. జై సత్యదేవ, జై హింద్.